నేను నీ దర్శనాన్ని నెరవేర్చాలి ప్రభువా. ఆత్మల రక్షణ కొరకు నేను కూడా ఒక భాగాన్ని తీసుకొని వాడబడాలి. నేను మాట ఎందుకు ఎదురుకుండా పాడాను, దాని అర్థం మీకు తెలుసా? అసలు ఏ పరిచర్య మొదలు పెట్టావని తుదముట్టించాలని పాడాను. ఇప్పుడు పాడు, నీ పని చెబుతా, పాడు పాడు పాడు. నీ పరిచర్యను తుదముట్టించుటే నా దర్శనమాయనే, నీ సన్నిధిలో నీ పరిచర్యను. దర్శనం ఉందా నీకు? ఉందా? ఏందా దర్శనం చెప్పారు కొద్దిగా నేను కూడా తెలుసుకుంటాను.
Praise Lord.
ఏ రూపేణ అయినా ఆయన పరిచర్య చేయాలి నేను. ఏ రూపేణ అయినా ఆయన పరిచర్య చేయాలి. దేవా, నాకు సమృద్ధిని ఏమని అడుగుతున్నావు? దాని వెనక ఉద్దేశం ఏంటి? సమృద్ధి వస్తే సమృద్ధితో అన్ని భోగాలు సమకూర్చుకొని వెలగబెడదామని అడుగుతున్నావా? నాకు సమృద్ధిని అని, నాకు సమృద్ధిని ఉండటానికి తినటానికి చూసుకొని మిగిలిందంతా నీ రాజ్య వ్యాప్తికై, నీ పరిచర్య విస్తరణకై, సంఘాల నిర్మాణానికై, మందిరాల నిర్మాణానికై, పరిచర్యల విస్తరణకై నేను వినియోగిస్తాను. నన్ను ఆశీర్వదించు, నా చేతులను సమృద్ధితో నింపనడు. అడిగే దాని వెనక ఉద్దేశం. ఉద్యోగం అడిగావా? దాని వెనక ఉద్దేశం. బిడ్డను అడిగావా? దాని వెనక ఉద్దేశం. సమృద్ధిని అడిగావా? దాని వెనక ఉద్దేశం. పేషెంట్ why bed మీద పడుకున్నావు, స్వస్థతను అడుగుతున్నావా? ప్రభువా, నన్ను బ్రతికించాయి, మనవరాలు పెళ్లి చూడాలి. నీ మనవరాలు జరగకుండా బతుకంత కొడుకు కూతురు కొడుకు కూతురు అని తగలబెట్టి ఇప్పుడు మళ్ళీ వాళ్ళ పిల్లలు వాళ్ళ పెళ్ళి, నీ బతుకంతా ఇది చూసుకుని రావటమేనా? దానికోసమేనా నీ ఏడుపు? నన్ను లేవనెత్తయ్యా. నేను దొరికితే నన్ను జనాలు ప్రార్థన చేసి అందరి మీద చేతులు పెడతారు, నేను పట్టుకుంటుంది, వదిలిపెట్టదు చెయ్యి. అమ్మో, ముసలోళ్ళ దగ్గర ఎంత బలం ఉంటుంది అనుకున్నాను. నాకు ప్రాక్టికల్ తెలుసండి. చెయ్యి పట్టుకున్నారంటే లాక్కోలేరు, నొప్పి పుట్టింది. పట్టి వచ్చారంటే నొప్పి నరాలు మొత్తం బ్లడ్ ప్రెషర్ ఆగిపోయింది దెబ్బకి. అంత పట్టుబడతారు. వదలవే తల్లి, నన్ను వదులు, ప్రార్థన చేసేది కాదయ్యా, నన్ను మనవయ్యా, మనవలు అయ్యా, మనవరాలు సంగతి మనవణ్ణి చూడవే నా తల్లి, మనవణ్ణి చూడు, సావు పడుతున్నావు నా చేతులు.
చూపినావే, ఊహించలేనే నీ కృపలేని క్షణమును కోపించునే వాత్సల్యము నాపై చూపినావే. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవ జీవన మార్గమున నన్ను నడిపించుమా.
అదిగో బాక్సులో.
ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవ జీవన మార్గమున నన్ను నడిపించుమా. లోక మర్యాదలు మమకారాలు గతించిపోవునే ఆత్మీయులతో అక్షయానుబంధం అనుగ్రహించితివే. లోక మర్యాదలు మమకారాలు ఆత్మీయులతో అక్షయానుబంధం అనుగ్రహించితివే. అందుకే స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. అందుకే స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవ జీవన మార్గమున నన్ను నడిపించుమా.
Praise the Lord. ఏమైంది? నిన్ను కలవరించి కలవరించిపోయింది రామయ్య. ఇది రియల్ అనుకుని వాడు ఏడుస్తుంటాడు. ఆత్మీయ లోపల కథ పెద్ద కథ జరిగింది. జస్ట్ పిక్చర్ బయట అంతే. ఆ? నా పిల్లలు, నా పిల్లలు, నా పిల్లలు, నా పిల్లలు, నా పిల్లలు. సంతలో పశువులు నేను బేరం పెట్టిన నీ శవాన్ని ఆడ పెట్టి లోపల పంపకాలు జరుగుతున్నారు. పిచ్చి మొహం నీకు తెలిసిందే. నాకు పెళ్ళొద్దు పెళ్ళాలు వద్దురా బాబా, నాకు యేసు ప్రభు చాలు. పెళ్ళొద్దు పెళ్ళాలు వద్దురా బాబా, నాకు వద్దు. మళ్ళీ ఆ లెక్క లేనాడో తెలుసుకునేది. అయ్యో సంఖ్యలు ఎట్లుంటే ఫ్రీ బోర్డు ప్రశాంతంగా ఆ ఊరు ఆ ఊరు తిరగచ్చు, ఏసైని ప్రకటించుకుంటా, నా ప్రభు నామాన్ని ఊరేగించుకుంటా, ఆయన మహిమపరుచుకుంటా, నా జన్మ చరితార్థం చేసుకోవచ్చు. అయ్యో నీకంటూ కుటుంబం లేకపోతే, నీకంటూ వంశావళి లేకపోతే, నీకంటూ మరి రేపు నువ్వు మంచైనా చెడ్డైనా, రేపు నువ్వు నీకు ఏదైనా మరి నీకు ఎట్లా, నీకు ఎట్లా అంటే నాయనా కన్నోళ్ళకి కన్నోళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటే నేను అనేది ఆత్మీయ సంతానం రా.
లోక.